నాతో పాటు చాలామంది ఎట్ స్టేజ్లో ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని తీసుకున్నారు వాళ్ళు. హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చారు అక్కడ.
ఓకే ఓకే
అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ మాకు పెద్ద పనే ఉండేది కదా అక్కడ. ఊరికే బ్రేక్ఫాస్ట్ చేయాలి, చాయ్ తాగాలి, లంచ్ చేయాలి అన్నట్టుగా ఒక సిక్స్ మంత్స్ అట్లా టైం పాస్ చేసాం. ఊరికే మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు ఒక వన్ ఇయర్ తర్వాత అక్కడ ఏంటంటే ఎలక్ట్రికల్ కోర్ డొమైన్ ఉంటుంది, జిఐఎస్ అని ఇంకొక డొమైన్ ఉంటుంది, జియో స్పేషియల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని. సో జనాలకి ఏంటంటే అవేర్నెస్ లేకుండా ఊరికే అంటే బీటెక్ అయిపోగానే ఆ, ఏ జాబ్ వస్తే ఆ జాబ్లో జాయిన్ అయిపోయి
సంబంధం లేకుండా చదివింది ఒకటి, పని ఒకటి,
అంతే. అంటే వాళ్ళకేంది అవసరం, నా టైం బాగుండి నేను కరెక్ట్ డొమైన్లో ఉన్నాను. సో వాడు అవసరం కోసం ఏంటంటే వాడు ఎవరు జాబ్ ఇస్తే ఓ కొంతమంది టెలికాం సైడ్, కొంతమంది జిఐఎస్, అట్లా ఇర్రిలవెంట్గా
జాయిన్ అయిపోయారు.
నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు వచ్చారు అక్కడికి. సో ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతుంటే వాళ్ళు అనేవాళ్ళు అనమాట, అరే నీకేంద్ర బాబు నువ్వు లక్కీ, అట్లీస్ట్ నువ్వు whatever you studied you are there in the domain.
స్ట్రీమ్లో ఉన్నారు.
మా పరిస్థితి ఏంది ఇప్పుడు, మేము చదివింది ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి, అసలు దీనివల్ల ఫ్యూచర్ ఏమవుతుందో తెలియదు, అసలు ఈ ఎక్స్పీరియన్స్ మాకు పెద్ద యూజ్ కూడా కాదు అన్నట్టుగా చాలా డిస్కషన్స్ అయ్యేవి అనమాట. సో అప్పుడు నేను స్ట్రాంగ్గా డిసైడ్ అయినా, there is a necessity of guidance. Okay, ఎవరో ఒక గైడెన్స్ అయితే ఉండాలి, చాలా వ్యాక్యూమ్ ఉంది ఇక్కడ, నాలాగా చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే అనుకున్నాను అని చెప్పేసి అట్లా అనుకున్నాను.